దక్షిణ భాగ శ్రీశైలాత్ కృష్ణ గోదావరి మధ్యదేశ మహాగణాధిపతి దేవాలయ సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురు చరణస్మాన వారికి చనమన క్రోధినామ దక్షిణాన్ని వసుదు. శ్రావణ మాస కృష్ణపక్ష అధ్యం తదియా ఉపరి సంకష్టాన్ని చతుర్థం వాసర వాసర బృహస్పతి వాసర వాసర నక్షత్ర ఏవం విశేష హంసోభాతం అస్మాకం అనుకోండమ్మా. ఎవరి వాళ్ళ గోత్రనామాలు వాళ్ళు చదువుకోండమ్మా. అత్యంత
జర.
శ్రీమన్ అయిందమ్మా, చదువుకున్నారా? సంకష్ట ఉపవాస పవరా సిద్ధ్యర్థం సిద్ధ్యర్థం శ్రీమంగళమాగణ దేవతం దిశం సింహ అందరూ దోష పట్టుండమ్మా. అనుండి ఆయుర్దేహి యశోదేహి శ్రియం దేహి చ సౌఖ్యం పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాన్ చ దేహి మే గణనాయక ఆయుర్దేహి యశోదేహి శ్రియం దేహి చ సౌఖ్యకం పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాన్ చ దేహి మే గణనాయక. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానాయ. స్వాకారం మీదికి తీసుకోండమ్మ. స్వాహ స్వాహ స్వాహ. దాన్ని శ్రీమన్మహాగణాధిపతి శ్రీమన్మహాగణాధిపతి గోదావరి పుష్ప మహాగణాధిదేవాలయ బ్రాహ్మణ హరిహర గురు చరణ
స్వామి.
శ్రావణ మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థిని హేరంబ సంకష్ట చతుర్థిగా తెలుపుతారు. ఈ శ్రావణ మాసంలో వచ్చిన హేరంబ చతుర్థి నాడు మహాగణపతికి కోరిన కోరికలు తీర్చే శక్తి అత్యంత అద్భుతంగా ఉంటుందని, కోరిన కోరికలు తీరుస్తారని చెప్పి వివాహ, విద్య, విదేశ సంతానానికి సంబంధించిన కోరికలు సిద్ధిస్తాయని చెప్పి చాలామంది కూడా నమ్మకంతో ఉంటారు. ఈ కోరికలు సిద్ధించడానికి సంకష్ట చతుర్థి చాలా చాలా ప్రాశస్త్యంగా ఉందని చెప్పి నేటి కాలంలో ఇవాళ ఉపవాస దీక్ష పట్టణాల్లో కూడా చాలా శుభం జరుగుతుందని చెప్పి ప్రార్థన.